రామాయణం, దాంట్లో ఎలాంటి డౌటు లేదు. రేవంత్ ఆరోగ్యం మంచిగానే ఉందా? నాకు కూడా డౌట్ ఉంది. లాగుల తొండలు ఇస్తా ఇడుస్తా అన్నాడు, పేగులు మెడలేసుకుంటా అన్నాడు, సచివాలయం కింద నిధులున్నాయన్నాడు, లంకబిందలేవు ఖాళీ కుండలే ఉన్నాయన్నాడు, దిల్సుఖ్ నగర్లో విమానాలు దొరుకుతున్నాయన్నాడు, బాక్రా నంగల్ నంగల్లో ప్రాజెక్టు తెలంగాణలో ఉందంటాడు, I T is the nuclear China reaction అంటాడు, గ్రూప్ వన్ అభ్యర్థులను సన్నాసులు అంటారు, ముదురు బెండకాయలు అంటాడు, వాళ్ళ వెనుక కోచింగ్ సెంటర్లు ఉన్నాయంటాడు, గౌడన్నలను చెట్లకెక్కించి కళ్ళల్లో నీళ్లను నీళ్ళని కలుపుతారని అంటారు. తర్వాత ప్రైవేట్ టీచర్లు ఇంటర్ డిగ్రీ ఫెయిల్ అయిన వాళ్ళు అంటారు. ముఖ్యమంత్రి లో పెరిగిపోతున్న ఫ్రస్ట్రేషన్, ఏం మాట్లాడుతున్నారో అర్థం కాని సిచ్యువే ఏంది సిచ్యువేషన్. రేవంత్ మానసిక స్థితిపై కేటీఆర్ అనుమానాలు, సీఎం హెల్త్ ప్రొఫైల్ సోషల్ మీడియాలో విస్తృతమైన చర్చలు. రైట్, ఇది కరెక్టే. సీఎం మానసిక స్థితి కరెక్ట్ ఉన్నదా? యనుముల రేవంత్ రెడ్డి గారి యొక్క మానసిక స్థితి కరెక్టే ఉన్నదా? డౌటే. ఇవన్నీ ఇవన్నీ మీకు కనబడతలేవా? ఎందుకంటే ఈయన మాట్లాడే మా మాటలన్నీ గట్లనే ఉన్నాయి. వాస్తవానికి ఈయన యొక్క హెల్త్ చెకప్ చేయించి ఒకసారి తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ ఇవ్వాలి, ఎందుకైనా మంచిదే. మరి మన ముఖ్యమంత్రి కాదా ఇప్పుడు? మరి రేవంత్ రెడ్డి మన ముఖ్యమంత్రి, ఆయన ఆరోగ్యం మీద డౌట్ ఉన్నది. తొండలు జొర్రా పెడతా అంటాడు, సన్నాసులు అంటాడు, ముదురు బెండకాయలు అంటాడు, లేకపోతే న్యూక్లియర్ అంటాడు, లేకపోతే లంకె బిందెలు అంటాడు, లేకపోతే ఖాళీ కుండలు అంటాడు, ఆఖరికి దిల్సుఖ్ నగర్లో విమానాలు కూడా దొరుకుతాయి అంటాడు. అసలు ఈయన ఏం ముఖ్యమంత్రి, ఏమని ముఖ్యమంత్రి, ఏ ఏం ఏం ముఖ్యమంత్రి అండి ఈయన? ఏమన్నా పనికొచ్చే ముఖ్యమంత్రేనా ఈయన? పనికొచ్చే ముఖ్యమంత్రేనా అంటానా? ఈయన ముఖ్యమంత్రి మాటలు, ఈయన మానసిక స్థితి కరెక్ట్ ఉన్నదా అసలు? ఈయన మానసిక స్థితి మీద ఏంది ఈయన పరిస్థితి ఏంది? ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి, ఆలోచించుర్రి. ఈయన చెప్పే ముచ్చట్లు, ఈయన రేవంత్ రెడ్డి అట ఊకే ఈయన మానసిక స్థితి మీద చాలా అనుమానాలు ఉన్నాయి. కేటీఆర్ చెప్పినట్టుగా నిజమే, ఈయన మానసిక స్థితి మీద మనం ఒకసారి పూర్తి స్థాయిలో కూడా ఆ డాక్టర్ లెవెల్ అని ఉంటే పూర్తి స్థాయిలో చేయరు. ఇక చూడు, దళిత మహిళపై చిత్ర